నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియో అయితే లేట్ చేయను. ఈరోజు వచ్చేపాటికి కర్నూలు, అలాగే రాయచూర్, అలాగే బళ్ళారి మార్కెట్ గురించి అప్డేట్ ఇవ్వడానికి వచ్చాను. ఇక ఈరోజు 18వ తారీఖు 12వ నెల 2025 సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి గురువారం. గురువారం వచ్చేసి ముందుగా కర్నూలు వ్యవసాయ మార్కెట్ గురించి మాట్లాడుకుందాం. కర్నూలుకి వచ్చేసి మొదటగా మాట్లాడుకుంటే వేరుశనగ అంటే పల్లికాయలు వచ్చేసి 7,000 చిల్లర, 8,000 చిల్లర అయితే పోవడం జరిగిందనమాట. పర్లేదు రేట్ల పరంగా చూసుకున్నట్లయితే. అలాగే ఆముదాలు చూసుకుందాం. ఆముదాలు వచ్చేసి 6,000 చిల్లరనైతే పోయినాయి. కొన్ని క్వాలిటీలు 5,800, కొన్ని క్వాలిటీలు 5,400 నడిచినాయి అనమాట. ఇక కందులు వడకలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 3,000 చిల్లర, 3,400 వరకు టాప్ అయిందనమాట. కొన్ని 2,800 అయితే నడిచింది. ఉల్లిగడ్డలు చూసుకున్నట్లయితే 2,000 చిల్లర ఒక లాటు, కనిష్ట అంటే గరిష్ట ధర, కనిష్ట ధర వచ్చేసి 1,100 చిల్లర. అలాగే వాము పొట్టు అయితే రాలేదనమాట. 11-12 వేలు నడుస్తుంది ప్రజెంట్ వాము. అంటే బాగుండేది బాగాలేకుంది కంపేర్ అనమాట. బాగుండేది అయితే ఒక 1000 అటు ఇటు నడుస్తుంది. వాము పొట్టు అయితే 8,000 వరకు అట్లా నడుస్తుంది అనమాట. అలాగే మిగతా క్వాలిటీలు చూసుకున్నట్లయితే కందులు వచ్చేసి 6,200 నుంచి స్టార్ట్ అయ్యి 6,800, 7,000 ఒక లాట్ వెళ్ళింది. అంతేగాని మిగతావన్నీ కూడా ఎక్కడ చూసినా 6,400, బాగా మంచి క్వాలిటీ ఉన్నా కూడా 6,800, ఫుల్ డ్రై ఉన్నా కూడా 6,800, 6,900 నడిచిందనమాట. అలాగే మిర్చిలు వచ్చినాయి. మిర్చి రకాలు చూసుకున్న 341 వచ్చేసి 14,000 చిల్లర, అలాగే తేజ వచ్చేసి 15,000 చిల్లర. అలాగే 355 చూసుకున్నట్లయితే 12,000, అలాగే సింజెంటా బ్యాడీ చూసుకున్నట్లయితే 2043 16,000 చిల్లరనైతే పోవడం జరిగింది అనమాట కొత్తది. ఇక మిగతా వచ్చేపాటికి సోయాబీన్స్ రావడం జరిగింది, 2,000 చిల్లర అయితే పోవడం జరిగింది. కూరలు రావడం జరిగింది, 2,000 చిల్లర పోవడం జరిగింది, 2,200 అట్లా అనమాట. అలాగే పూల విత్తనాలు అయితే రాలేవు. మిగతా వచ్చేసి మినుములు వచ్చినాయి, అంటే మనకు ఉద్దులు అంటాము, ఆ ఉద్దులు మినుములు అంతా ఒకటే అనమాట. 7,120 రూపాయలు అట్లా పోవడం జరిగింది. మొక్కజొన్నలు వచ్చినాయి, 1,840 రూపాయలు అయితే టాప్ అయిందనమాట. కొన్ని కనిష్ట ధర వచ్చేసి 1,200 నుంచి 1,400, 1,600 ఇట్లా నడిచిందనమాట. కందులు యాజ్ యూజువల్ ఇక్కడ నడిచినది కూడా 7,000 లోపట్నే, 7,000 పైన ఎక్కడా లేవు చాయిస్. ఈరోజు కూడా ఇదే రేటే నడుస్తుందనమాట. ఇక రాయచూర్ మార్కెట్కి వచ్చేసి ఎక్కువగా రైతులు తీసుకొని రావడం జరిగింది. ఇక్కడికి వచ్చేపాటికి 400-500 అయితే డిఫరెన్స్ వచ్చింది మార్కెట్కి. చాలామంది రైతులు ఇద్దామా వద్దా అన్న డైలమాలో ఉన్నారు. ఎందుకంటే ఇట్లా సంచులు సంచులు లాట్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే అక్కడ మార్కెట్ అంతా ఫుల్గా ఉంది. ఇక్కడికి వచ్చేపాటికి కందులు చూసుకున్నట్లయితే మొదటగా 7,200 టాపెస్ట్, అంటే మనం 7,400, 7,500 ఉండేది. రేపు అమావాస్య కాబట్టి ఏమో బాగానే రేటు నడుస్తుంది కనుక చాలామంది రైతులు ఎత్తుకోపోవడం జరిగింది. అయినా కూడా పెద్ద రేట్స్ అయితే లేవు మార్కెట్లో. 6,800, 6,900 పడిన వాళ్ళదే టాప్గా ఉందన్నమాట. అంటే 7,000 ఎవరిదో ఒకరిది పోయింది, కానీ మిగతా వాళ్ళందరూ 6,400, 6,500 అయితే నడిచిందనమాట. ఇక మిగతా క్వాలిటీలు వచ్చేపటికి పోయినసారి కంటే ఈసారి ఇంకా తక్కువగా నడుస్తుంది అంటున్నారు మార్కెట్. ఎందుకంటే పోయినసారి 8-9 వేలు ఫస్ట్ నడిచింది, అయిన తర్వాత 7-6 వేలు ఇట్లా నడిచింది. ఎంఎస్పి రేట్స్ అంటే మ్యాక్సిమం ధర ఉండాల్సింది, అయినా ప్రభుత్వం పట్టించుకోవటం లేదు. 8,000 పెట్టినారు కానీ ఎక్కడ పట్టడం లేదు. ఇప్పుడు ఫుల్ డ్రై చేసుకున్నారు చాలామంది. ఫస్ట్ నుంచి అంటే డిసెంబర్ నుంచి కోతలు అయితే ప్రారంభించినారు. చాలామంది నవంబర్ ఎండింగ్ నుంచే కోతలు ప్రారంభించినారు. ఫుల్ డ్రై ఉన్నాయి, మనకు మ్యాచర్ కూడా లేవు, అయినా పట్టుకోవటం లేదు. ఇంకా రేట్లు వస్తాయి లేదా అనేది చూడాలన్నమాట, వేచి చూడాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇంకా ఆదివారం వస్తుంది, మర్నాడు మర్నాడు మళ్ళీ మార్కెట్ సెలవు ఉంటుంది. అంటే రేపు అమావాస్య, ఎట్లా నడుస్తుందో చూడాలన్నమాట. ఇక మిగతా క్వాలిటీలు వచ్చేపాటికి 6,200, 6,400 టాప్ నడిచాయి. ఫుల్ పశాలు ఉంటాయి కానీ 5,500 నుంచి కూడా నడిచింది. కందులు వడకలు వచ్చేసి 3,200 టాప్ అయిందనమాట. ఇక్కడ మినుములు వచ్చినాయి 7,000 చిల్లర అయితే పోవడం జరిగింది. వేరుశనగలు వచ్చినాయి 6,500 నడిచింది. కొన్ని క్వాలిటీలు 5,500 నడిచింది అనమాట. ఇక మిగతా వచ్చేసి మొక్కజొన్నలు వచ్చినాయి 1,600 చిల్లర పోవడం జరిగింది. అలాగే ఉల్లిగడ్డలు వచ్చినాయి 1,400 చిల్లర, అలాగే 1,600 చిల్లర, 1,800 చిల్లర అయితే టాపెస్ట్గా నడిచింది అనమాట. ఇంకా శనగలు వచ్చినాయి. పప్పు శనగలు చూసుకున్నట్లయితే 5,055 రూపాయలు టాపు, ఒకటి 4,800 నడిచింది. కర్నూలు అంతా అడగొచ్చు. కర్నూలులో అయితే మనకు 4,000 చిల్లరనే పోయింది ఈ పప్పు శనగలు అయితే గిన. మిగతా వచ్చేపాటికి బళ్ళారి మార్కెట్. బళ్ళారి మార్కెట్లో వచ్చేసి పప్పు శనగలు ఈరోజు 5,000 చిల్లర ఒకటి ఆల్రెడీ వెళ్ళింది, 5,100. ఇంకా మనకు ఏసీలో నడుస్తుంది 5,200 కాస్త పోయింది, 100-200 తగ్గినట్లు కనిపిస్తుంది మార్కెట్ కూడా. అలాగే కందులు చూసుకున్నట్లయితే 6,800 టాపు, ఏడో ఒకసారి 7,000 అంతేగాని అన్ని మార్కెట్లు ఈరోజు యాజ్ యూజువల్ 7,000 లోపట్నే నడిచినాయి. రాయచూర్ మార్కెట్కే బాగానే నడుస్తుంది అనుకున్నాం, అయినా కూడా చాలా తగ్గింది మార్కెట్. చాలామంది రైతులు ఎక్కువగా పోవడం వల్ల మళ్ళీ ఏం కథ అర్థం అవ్వటం లేదనమాట. ఇంకా ఇప్పుడు కోతలు ప్రారంభించిన చాలామంది డ్రై సిచ్యువేషన్ ఉంది. ఇంకా ఇప్పుడు 10,000 క్వింటాలు కూడా దాటలేదు. గత ఏడాది 17,000 క్వింటాలు, 18,000 క్వింటాలు వచ్చినాయి. ఇంకా 4,000 క్వింటాలకే కూడా ధర పలకటం లేదనమాట. ఇంకా మిగతా వచ్చేసి మొక్కజొన్నలు బళ్ళారి మార్కెట్లో 1,600 చిల్లర, 1,700 చిల్లరే పోవడం జరిగింది. అలాగే ఉల్లిగడ్డలు వచ్చేసి 1,400 చిల్లర పోయిందనమాట. ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేపాటికి మినుములు ఇవి వచ్చేసి 6,800 నడిచింది. ఇక అలసందలు వచ్చినాయి, అలసందలు వచ్చేసి 6,800 నడిచింది అనమాట. కొర్రలు వచ్చినాయి 2,200 నడిచింది. అలాగే వడ్లు చెప్పుకోలేదు. ఈ రాయచూర్ మార్కెట్లో వడ్లు వచ్చేసి 2,600 టాప్ నడిచింది అనమాట. ఇక ఇదండి వీడియో కింద. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.